మాలాయపాటి సుబ్బానాడు వాళ్ళ అబ్బాయిని మాట్లాడుతున్నాను ఈరోజు మనకి సాక్షి పేపర్లో సాక్షి న్యూస్ వాళ్ళు రాసినటువంటి దాని గురించి ఈరోజు మాట్లాడడానికి ఇక్కడ ఉన్నాను మీద ఈరోజు వాళ్ళు రాసినటువంటి దాంట్లో మా డాడీ మా మాలయపాటి సుబ్బానాయుడు గారు అండ్ మా అంకుల్ పుట్ట పుట్టసుబ్రహ్మణ్యాయుడు అంకులు మేము బుచ్చి పంచాయతీలోని రేవాల్ దగ్గర ఇసుకపాలెం దగ్గర పొలం కొనిది వాస్తవం నే మా ఫాదరు పుట్టసుబ్రహ్మణ్య అంకులు వీళ్ళిద్దరు కలిసి కొన్నారు పొలం ఆ పొలం కొనిన తర్వాత ఇది మూడు సంవత్సరాల క్రితం మాట ఇది మూడు సంవత్సరాల క్రితం పొలం కొన్నారు ఆ పొలానికి డెవలపర్స్ ఇద్దరు వచ్చారు ఇద్దరు వచ్చి వాళ్ళకి అది ల్యాండ్ సెట్ కాక రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత మూడో వ్యక్తిగా డెవలపర్స్ వచ్చినప్పుడు ఆ మూడో డెవలపర్ వచ్చిన అతను వేణుగోపాల్ రెడ్డి గారు ఇంకొక అతను నర్రా శ్రీధర్ నాయుడు అని వీళ్ళద్ద వీళ్ళిద్దరు వచ్చి ఆ ల్యాండ్ అనేది వాళ్ళు ఇంట్రెస్ట్గా తీసుకోవడం జరిగింది ఆ పొలం పొలం తీసుకున్న తర్వాత మా ఫాదరు అంకుల్ ఇద్దరు కలిసి వాళ్ళకి జీపే ఇవ్వడం జరిగింది ఆ జీపే మూడు సంవత్సరాల క్రితమే ఇచ్చారు దాని తర్వాత రీసెంట్ రీసెంట్గా మా ఫాదర్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మేము హాస్పిటల్లో మణిపాల్ హాస్పిటల్ విజయవాడ తాడేపల్లి దగ్గర ఉన్నప్పుడు ఆ రోజు వాళ్ళు ఓటీపీ నన్ను అడిగింది వాస్తవే ఎందుకంటే వాళ్ళకి బిఫోర్గానే మనం జీపే ఇచ్చున్నాం అంటే వాళ్ళకి ఇచ్చాం అది మా ఫాదర్ నాకు బిఫోర్గానే నాకు చెప్పారు ఇట్లా మనం పలానా వాళ్ళకి జీపే ఇచ్చాము వాళ్ళకి ల్యాండ్ ఇట్లా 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 ఇచ్చాము కుచ్చి దగ్గర ఉన్న ఇసుకపల్లి ల్యాండ్ ఏంటంటే చెప్పారు సరే ఆ రోజు వాళ్ళు నన్ను ఓటీపీ అడిగారు వాస్తవంగా నేను ఆ ఓటీపీ వాళ్ళకి నా ఫోన్ నేనే తీసుకొని నేను చెప్పడం జరిగింది అంతేగాని అక్కడ మమ్మల్ని ఎవరు ప్రలోభాలు పెట్టింది లేదు ఎవరు వచ్చి మీరు ఓటీపీ చెప్పండి అది చెప్పండి ఇది భయభ్రాంతులు గురి చేసింది ఎవరు లేరు ఇవన్నీ అవాస్తవాలు ఇది మన మీడియా సోదరులకి నేను చెప్పదలుచుకుంది ఇదే అంతకుమించి ఏం లేదు అక్కడ ఇప్పుడు వాళ్ళు పేపర్లో రాసేటప్పుడు ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలుసుకొని రాస్తే మంచిది మేము ముందుగానే మా ఫాదరు మా అన్న మాలేపాటి భానుచందరు ఈ జరిగిన సంఘటన మేము తీవ్రంగా మనోవేదనలో ఉన్నాం మేము మా కుటుంబం అంతా శోక సంబంధంలో ఉన్నాం ఈ ఇప్పుడు ఈ సమయంలో ఈ విధంగా రాయడము అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది దయచేసి మీడియాస్ వాళ్ళు అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇదన్నీ గుర్తుపెట్టుకోండి ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇటువంటి న్యూస్ రాయొద్దు ఏదన్నా ఉంటే వాస్తవాలు రాయండి మేమున్న బాధల్లో మాకు ఇటువంటి బాధలు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చేయొద్దు దయచేసి అందరికీ నమస్కారం వద్దనుకున్నాం ముందు మేము అసలు కానీ ఇది చాలామంది సన్నిహితులు సుబ్బానాయుడితో కూడా దగదట్టి మండలం ఉన్న కావలి ఇన్ఛార్జి కూడా ధన్యవాదాలు ఈరోజు మీరు వరదల్లో ఇతర కార్యక్రమాలు ఉన్నాయి కుటుంబంలో సాక్షి లాంటి పనికిమాల మీడియా దుర్మార్గమైనటువంటి రాతలు రాస్తే దానికి ఇది సందర్భం కాదు కర్మక్రతువుల కార్యక్రమం పూర్తయ్యాక స్పందించాలనేటువంటి దీంట్లో ఉన్నాం చివరికి దాన్ని కూడా సమాధానం చెప్పుకోలేక మేము రాసిన వాస్తవాలకి ఏమీ సమాధానం చెప్పలేనటువంటి అని మళ్ళీ ఓ ప్రచారం మొదలుపెట్టారు సరే ఇంక ఇది తప్పదు అనేటువంటి ఆలోచనతో ఈరోజు వారు చెప్పినట్లుగా ఇది కరెక్ట్ కాదు మనం చెప్పాల్సిందే సావును కూడా ఈ విధమైనటువంటి దుర్మార్గపు రాతలతో రాజకీయం చేస్తున్నారనేటువంటిది ఆలోచనకు వచ్చి ఈరోజు ఆ కుటుంబ సభ్యులు ఎంతో దుఃఖంలో ఉన్న మీడియాకి వాస్తవాలు చెప్పాలని ఈరోజు అందరం ముందుకొచ్చాం సాక్షి పత్రికలో సుబ్బానాయుడు డెత్ బెడ్ మీద ఉంటే చనిపోయినటువంటి దాన్ని కూడా ప్రకటించకుండా ఆస్తుల బదలాయింపు కోసం ఒత్తిడి తీసుకొచ్చి ముఖ్య నేతలు వచ్చి రిజిస్ట్రేషన్లు మణిపాల్ హాస్పిటల్లో చేయించారు రెండు వందల కోట్ల రూపాయల నలభై ఆస్తులు బిదా రవిచంద్ర దుర్మార్గంగా భార్య పేరు కోడల పేరు తమ్ముళ్ళ పేర్లతో ఆయన అనుమాయుల పేర్లతో ఆస్తులు బదలాయించుకున్నాడు ముఖ్య నేత వచ్చి కూర్చొని ఒత్తిడి చేసి ఇవన్నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు కుటుంబ సభ్యుల మీద తీవ్రమైన ఒత్తిడి చేసి మళ్ళీ పదవి కూడా మీకే కొనసాగిస్తాం ఈ ఆస్తులన్నీ మేము చెప్పినట్టు చేస్తే అసలు మీరు కడుపుకు అన్నం తింటున్నారా మీరు ఒక మనుషుల సాక్షి మీడియా అనేక సందర్భాల్లో నా మీద నా కుటుంబం మీద అనేక సందర్భాల్లో ఇష్టానుసారంగా రాతలు రాశారు నా భార్య మీద రాశారు మా కుటుంబంలో అనేక మంది వ్యక్తుల మీద రాశారు నా కుటుంబానికి మస్తాన్ రావు కుటుంబానికి గొడవలు ఉన్నాయని రాశారు ఆఖరాకి డైరెక్ట్గా ఇద్దరు కుటుంబ సభ్యుల పేర్లు పెట్టి వాళ్ళ కుటుంబంలో ఒకరికొకరికి ఆడవాళ్ళకు పట్టం లేదని కూడా రాశారు నేరుగా సాక్షి కార్యాలయానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మీకు దమ్ముంటే మీరు రాసే రాతల మీద రాండని చెప్పి సాక్షి కార్యాలయానికి పోయి నిలదీసి అడిగా నోటీసులు ఇచ్చారు ఒకటి కాదు రెండు కాదు వెయ్యి ఎకరాల సాల్ట్ భూములు ఆక్రమించున్నాను అదొక సపరేట్ రాజ్యం బేదా రవిచంద్రన్ కాదని ఆ రాజ్యంలోకి ఎవరు అడుగుపెట్టే పరిస్థితి లేదని రాసి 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 అలసిపోయారు ఒక్క ఎకరా ఉంటే నేను రాజకీయాలు వదులుకుంటా నా యావత్ ఆస్తి ప్రభుత్వానికి రాసిస్తా అని కలెక్టర్లకు ఎత్తుకొని పోయిచ్చా అయిపోయినాయి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా ఎయిర్పోర్టు భూములు ఎయిర్పోర్టు భూముల్లో రాసి రాసి బేద రవిచంద్ర సుబ్బానాయుడిని అడ్డం పెట్టి చేస్తున్నారని అలసిపోయారు ఐదేళ్ళ అధికారంలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇసుకపల్లిలో నా భూములన్నిటి మీద ఎంఆర్ఓలు సర్వేయర్లు పదుల సంఖ్యలో వచ్చి సర్వేలు చేశారు ఒక్క ఎకర ఒక్క ఎకరా ఏమైనా తప్పు జరిగిందా చూపించగలిగారా అని అడిగారు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఎనిమిదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టి చెప్పా బీదా మస్తాన్ రావు గారు పార్టీ మారాక మస్తాన్ రావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన మా కంపెనీలకి రాష్ట్రంలో తొమ్మిది జిల్లాల్లో ఆస్తులు ఉన్నాయి అనేక రాష్ట్రాల్లో ఆస్తులు ఉన్నాయి ఈ తొమ్మిది జిల్లాల్లో ఎక్కడ ఏ తప్పు జరుగున్నా ఇన్ని సంవత్సరాలు కంపెనీలు నిర్వహించిన నేనే బాధ్యుడిని మస్తాన్ రావు గారు మీ పార్టీ అయినా ఏ తప్పు జరుగున్నా నేనే బాధ్యుడిని వెరిఫై చేసుకోండి అని ఇది నాకు కొత్త కాదు సాక్షి మీడియా నా మీద దాడి చేయడం కాంగ్రెస్ ఉన్నా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా రెండు వేల నాలుగు నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పెట్టారు మళ్ళీ ఐదు సంవత్సరాలు ఏం చేశారు ఎయిర్పోర్ట్ భూముల్లో ఏమన్నా జరిగినాయా ఏమన్నా చూపించారా లేకపోతే మీరు ఆరోపించిన మాకున్న వందలాది ఎకరాల రొయ్యల భూముల్లో ఏమన్నా అవకతోకలు ఉన్నాయా లేకపోతే వెయ్యి ఎకరాలు ఆక్రమించానని సాల్ట్ భూములు దండోరా వేశారు నా మీద ఏమన్నా ఒక్కటన్నా సాక్షి మీడియా ఇన్ని సంవత్సరాలు నా మీద రాసినవి మీడియాలో చూపించినవి ఏమైనా ఉందా ఈరోజు రాజకీయంగా నన్ను డ్యామేజ్ చేయండి మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని నా మీద వంద రాయొచ్చు కానీ ఆప్త మిత్రుడు ముప్పై సంవత్సరాలు కలిసిమెలిసి తిరిగాం తొంభై ఎనిమిదిలో అల్లూరు నియోజకవర్గ బాధ్యతలు నేను చేపట్టిన రోజు నుంచి వీళ్ళ తండ్రి రామానాయుడు గారు నేను నేను ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా బాధ్యతలు చేపడితే పైన రామానాయుడు గారు ఆయన మండల ప్రెసిడెంట్ నేను చిన్న వయసు ఆయన కొడుకుల కంటే చిన్నవాడిని నేను నేను నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినా నన్ను బిడ్డగా పక్కన పెట్టుకొని పెద్దవాడైనా అన్ని నియోజకవర్గం అంతా తిరిగి పార్టీని బలోపేతం చేశాం ఈనాటికి రాజకీయంగా అనేక సమస్యలు వస్తుంటాయి రెండు కుటుంబాలు ఒక మాట మీద నడుస్తున్నాం మేము ఏం రాశారు నిన్న రామాయపట్నం పోర్టు దగ్గర విలువైన భూములంట దగర్తి ఎయిర్పోర్ట్ దగ్గర విలువైన భూములు జూవల దిన్న ఫిషింగ్ హార్బర్ ఇసుకపల్లిలో నలభై ఎకరాలు ఇసుకపల్లి మా ఊరయ్యా మా స్వగ్రామం మీ అందరికి కూడా తెలుసు నలభై ఆస్తులు బదలాయింపు అసలు నిస్సిగ్గుగా మణిపాల హాస్పిటల్కి తీసకపోయి రిజిస్ట్రార్లను బెదిరించి సుబ్బానాయుడి చేత రిజిస్ట్రేషన్లు చేయించుకున్నామని చెప్పి రాస్తే ఇంక ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది ఆ కుటుంబంకి నాకున్నటువంటి సంబంధాలతో లేకపోతే వాళ్ళ బంధువులు లేకపోతే వాళ్ళ అభిమానులు నా మీద ఉన్నటువంటి దీంతో ఇది కరెక్ట్ కాదని అనుకోవచ్చు కానీ మీరు ఎవరిని డ్యామేజ్ చేశారు వేదా రవిచంద్ర ఒక్కడిని కాదు ఒక విలువైనటువంటి కుటుంబం ఇద్దరు కుటుంబ సభ్యుల్ని కోల్పోతే ఆ చావును కూడా ఆ చావుని వెంటిలేటర్ తీస్తే ఒక గంట రెండు గంటల సేపు సుబ్బానాయుడు తనకలాడి చనిపోతాడని అంటే చివరి క్షణం వరకు చివరి క్షణం వరకు వెంటిలేటర్ తీయొద్దు వెంటిలేటర్ మీదనే ఎందుకంటే కుటుంబ సభ్యులు ఎందుకు ఆ ప్రాణం ఆ గంట రెండు గంటల సేపు వాడిని ఇబ్బంది పెట్టడం శ్వాస తీసుకోవడం అనేటువంటి ఆలోచనతో పెట్టుకున్నారు అక్కడ గంట గంటకి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు సీఎంఓ కార్యాలయం మానిటర్ చేశారు మణిపాల హాస్పిటల్లో రిజిస్ట్రేషన్ ఒక్కటి నేను ఈరోజు సాక్షి మీడియాని మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు సాక్షి మీడియా మేనేజ్మెంట్ని ఛాలెంజ్ చేస్తున్నారు మీరు రాసిన కథనాల్లో ఏ ఒక్కటి వాస్తవమైనా నా యావద్ ఆస్తిని సాక్షి మీడియాకి రాసిస్తా ఒక్క క్షణం కూడా రాజకీయాల్లో లేకుండా తప్పుకుంటా నేను ఇంత దుర్మార్గం మంచిది కాదు ఇది పొలం ఎవరిది ఎక్కడో బుచ్చిరెడ్డిపాలెం ఇసుకపాలెం రెవెన్యూలో ఎర్రమరెడ్డి గోవర్ధన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ లీడర్ ఈరోజు ఆయన పొలం ఎవరు కొనుక్కున్నారు సుబ్బానాయుడు నా మిత్రుడు సుబ్రహ్మణ్యం నాయుడు పాతమ అల్లూరు నియోజకవర్గం నాయకులు ఇప్పుడు కోవూరు నియోజకవర్గంలో ఉన్నారు వాళ్ళిద్దరు కొనుక్కున్నారు వాళ్ళిద్దరూ డెవలప్మెంట్కి ఇచ్చుకున్నారు సివి అసోసియేట్స్ రెండు వేల ఇరవై హరిప్రసాద్ రెడ్డి మరొక ఆయన ఆయన ఫెయిల్ అయిపోయాడు చిట్టమూరి వెంకటరెడ్డి బెంగళూరు జొన్నవాడ కామాక్షమ్మ తల్లి బంధువా భక్తుడు ఈయన చైర్మన్ గున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో పొలం కొనుక్కుంటే రెండు వేల ఇరవై రెండు దాకా రెండున్నర సంవత్సరం ఇద్దరు డెవలపర్స్ ఫెయిల్ అయిపోయారు అక్కడ వాళ్ళకి సమస్యలు ఉండి గోవర్ధన్ రెడ్డి గారికి సుబ్బానాయుడు గారికి సుబ్రహ్మణ్యం నాయుడు గారికి అవన్నీ సమస్యలు తీర్చి నర్రా శ్రీధర్ గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తే ఈ కుటుంబానికి సన్నిహితుడు బంధువు దీనికి ముందు ఈ కుటుంబ సభ్యుడే మాలేపాటి శ్రీధర్ ఏడే ఇలా కుటుంబ సభ్యుడే వీళ్ళు తీసుకోకముందు తీసుకున్న దాంట్లో ఆయన కూడా ఒక పార్ట్నరు మొత్తం ఫెయిల్ అయిపోయి గోవర్ధన్ రెడ్డికి వీళ్ళకి మధ్యన ఉంటే పరిష్కరించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో సెటిల్ చేసి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో సర్వ హక్కులు సుబ్రహ్మణ్యం నాయుడు గారు సుబ్బానాయుడు గారు వాళ్ళకి ఇస్తే వాళ్ళు బుచ్చిరెడ్డి సబ్ రిజిస్టార్ ఆఫీసులో చేసుకున్న రిజిస్ట్రేషన్లని జరిగినాయి ఎవరైనా కాదంటున్నారా బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్లు జరిగినాయి వాళ్ళు ఇచ్చిన పౌర అటార్లతో అసలు ఆ రిజిస్ట్రేషన్ కాగితాలు పెట్టి ఇసుకపాలెం బుచ్చిరెడ్డిపాలెంలో ఉండే ఇసుకపాల్యాన్ని ఇసుకపల్లిగా చే చూపించి రామాయపట్నం ఏంది బుద్ధ దగదట్ ఎయిర్పోర్ట్ ఏంది రెండు వందల కోట్ల ఏంది ఉన్నారు సాక్షి మీడియాని ఒకటే చెప్తున్నా మొత్తం కావిల్లో రిజిస్ట్రేషన్లు జరిగినాయి అన్నారు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు ఈ నియోజకవర్గానికే చెంది మన్నడదాక ఎంపీగా ఉన్న సీనియర్ నాయకుడు ఆదాల్ ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు ఆ లేఅవుట్ గురించి సంపూర్ణమైన అవగాహన ఉంది నలపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఎందుకంటే ఈయన ఆ రోజు అక్కడే ఉన్నాడు వైఎస్ఆర్సీపీ నాయకుడు రెడ్డి గోవర్ధన్ రెడ్డి చువర్ణ నాయుడు గారు ఇద్దరు ఈ డెవలపర్లు ఈ గొడవలు అన్నీ ఆయనకు కూడా తెలుసు విచారించుకోండి ఆ ముగ్గురిని పెట్టి విచారించుకోండి అల్లూరులో ఏమైనా జరిగినాయా కావిల్లో ఏమైనా జరిగినాయా లేకపోతే ఏందో ఎక్కడైనా రిజిస్ట్రేషన్ జరగచ్చు అనేటువంటి ఒక్క దీన్ని పట్టుకొని అల్లూరులో జరగాల్సిన రిజిస్ట్రేషన్స్ కావలి సబ్ రిజిస్ట్ర ఎక్కడికో పోయి ముందు కావలి అడవిలో ఉందా కావల అడవిలో ఉందా కావల్లో ఎవరన్నా చేస్తుంటే లేకపోతే ఈ రాష్ట్రం ఇరవై ఆరు జిల్లాల్లో ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడైనా రిజిస్ట్రేషన్లు జరుగుంటే తీండి సాక్షి మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే శవరాజకీయంతో అధికారంకి వచ్చిందే శవాలను పెట్టుకొని అందరూ అలాగే ఉంటారనుకొని సాక్షి మీడియా రాయడం ఇది ఒక దుర్మార్గం సాక్షి మీడియాని వదిలిపెట్టం పొరుగు నష్టం దావా చేస్తాం మాలేపాటి కుటుంబం నేను తెలుగుదేశం పార్టీని కూడా ప్రభుత్వాన్ని కూడా డ్యామేజ్ చేసేటువంటి విధంగా కథనాలు రాశారు ఈరోజు అధికారాన్ని అడ్డుపెట్టుకొని రిజిస్ట్రేషన్లు సాగించారని చెప్పి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఇంత దుర్మార్గం అయినటువంటి రాజకీయంగా ఎన్ని రకాలుగా డ్యామేజ్ కుటుంబాల మీద మనిషి చావు మీద ఒక దుర్మార్గపు ప్రచారాన్ని నిర్వహిస్తున్న వారినైతే క్షమించేది లేదని చెప్పి తెలియజేస్తుంది సార్ నేను ఒకటే నాకు ఎక్కడైనా సరే బె బినామీలు సరే అసలు నాకు ఒక సెంటు ఉంటే మనం కావెల మున్సిపాలిటీలోనో కావలి మండలంలోనో లేకపోతే గుడ్లూరు మండలంలో లేకపోతే దగదర్తి మండలంలో